బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా రెండు రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో భారీ వర్షాలకు వాగులు, వంకలు ప్రమాదకర స్థాయిలో పొంగిపొర్లుతున్నాయి. జిల్లాలోని మందస మండలం గెడ్డూరు వద్ద సముద్రంలో కలిసే కాలువకు భారీగా వరద నీరు పోటెత్తింది. ఒక్కసారిగా కాలువ పొంగిపొర్లటంతో సముద్రం ఒడ్డున కాలువ పక్కన ఉన్న ఇసుక కోతకు గురైంది. దీంతో సంద్రం ఒడ్డున కాలువ పక్కగా నిలిపిన రెండు మత్స్యకారుల బోట్లు క్షణాల వ్యవధిలో కాలువలో కొట్టుకుపోయాయి. మత్స్యకారులు కొట్టుకుపోతున్న బోట్లను పట్టుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఒడ్డున ఉన్న ఇసుక సైతం కోతకు గురి కావడంతో వాటిని ఆపలేకపోయారు. కాలువ వరదలో బోట్లు సముద్రంలోకి కొట్టుకుపోగా వాటిని వెంబడిస్తూ మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లి వాటిని ఒడ్డుకు తీసుకువచ్చారు. దీంతో మిగిలిన బోట్లను కాలువ వరద ఉధృతికి దూరంగా సురక్షిత ప్రాంతానికి తరలించారు.